హే అందరికీ, Hey Naari ఛానల్కి స్వాగతం. మన సాంప్రదాయం పండుగలలో భాగమైన నాగపంచమి గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. నాగపంచమి అనేది శ్రావణ మాసం శుక్లపక్ష పంచమి రోజున జరుపుకునే పవిత్ర పండుగ. ఈ రోజున మనం నాగదేవతలను పూజ చేస్తాం. ఇది ప్రకృతి పట్ల మన కృతజ్ఞతగా భావించవచ్చు. పురాణ ప్రకారం వివిధ కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇందులో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకారం పూర్వం ఒక రైతు తన పొలంలో పనిచేస్తున్నప్పుడు పొరపాటున పాములను చంపేస్తాడు. ఆ పాములు నాగేంద్రుని సంతానం కావడంతో నాగేంద్రుడు రైతుపై కోపించి అతన్ని, అతని కుటుంబాన్ని శిక్షించాలని నిర్ణయించుకుంటాడు. అయితే రైతు తన తప్పు తెలుసుకుని నాగేంద్రుని క్షమాపణ కోరుతాడు. నాగేంద్రుడు రైతు చేసిన తప్పును క్షమించి రైతు కుటుంబానికి ఎలాంటి హాని చేయకుండా ఉంటాడు. అప్పటి నుండి ప్రజలు నాగేంద్రుని పూజించడం ప్రారంభించారు. స్కంద పురాణం ప్రకారం ఒకప్పుడు శివుడు తన మెడలో నాగేంద్రుడిని ఆభరణంగా ధరించేవాడు. ఒకరోజు పార్వతీదేవి శివుడిని నాగేంద్రుడు ఎవరు అని అడుగుతుంది. శివుడు నాగేంద్రుడి గురించి పార్వతీకి వివరిస్తూ నాగేంద్రుడిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలియజేస్తాడు. అప్పటి నుండి ప్రజలు నాగపంచమి రోజున నాగేంద్రుడిని పూజించడం ప్రారంభించారు. కొన్ని కథలలో కొన్ని ప్రాంతాలలో నాగపంచమిని బ్రహ్మదేవుడు ఆదిశేషుడి అనుగ్రహం పొందిన రోజుగా భావిస్తారు. ఈ రోజున ప్రజలు పుట్టలో పాలు పోసి పాములకు ఆహారం పెడతారు. నాగపంచమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. నాగపంచమి రోజున నాగదేవతను పూజించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని, రాహుకేతు దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. నాగదేవతను పూజించడం వల్ల భక్తులకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, పాము కాటు నుండి రక్షణ లభిస్తుందని కూడా నమ్ముతారు.
పూజా విధానం. ఈరోజు ఇంటి ముందు నాగదేవతల బొమ్మలు గీసి పాలు, పెరుగు, చక్కెరతో అభిషేకం చేస్తారు. పాలు పోసి పుట్టలో పూజలు చేస్తారు. మహిళలు ఉపవాసం ఉండి పిల్లల ఆరోగ్యం, భర్తల ఆయుష్ కోసం పూజలు చేస్తారు. ఇది తల్లుల మమకారానికి చిహ్నం. Hey Naari ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.